టూ థౌజండ్ థర్టీన్లో లో జనవరి ట్వంటీ వన్ దిల్సు నగర్ కానీ లుమ్ని పార్క్ గానీ గోకుల్ చాట్ బండార్ గానీ అక్కడ సీరియల్ బంబ్లాస్ట్ జరిగింది ఆ బంబ్లాస్ట్ లో దాదాపు నూట యాభై మంది అదే అదేవిధంగా ఎయిటీన్ మెంబర్స్ చనిపోయినారు ఆ బ్లాస్ట్ లో ఎన్ఐఏ పోలీసులు చాలా చానా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చాలా కష్టపడి కొంతమంది టెర్రరిస్ట్ ని పట్టుకున్నారు ఆ టెర్రరిస్టులు ఎవరు అంటే ఒక మతానికి చెందిన వాళ్ళు అందరికీ అరెస్ట్ చేసి అప్పుడు జైల్లో వేసినారు దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత నిన్న హైకోర్టులో తీర్పు వచ్చింది అందరికీ ఉరిశిక్ష పడింది నేను ఎన్ఐఏ పోలీసు వాళ్ళకి నా హృదయపూర్వకంగా ధన్యవాదం చెప్తున్నాను ఎందుకంటే ఒకవేళ అప్పుడు ఆ టెర్రరిస్టులు దొరకకపోతే ఇంకా ఇంతమందిని వాళ్ళు చంపేడుది అర్థం కాదు అందుకోసం మన పోలీస్ ఎన్ఐఓలకి మనమందరం కూడా ధన్యవాదం చెప్పే ఇవాళ సమయం వచ్చింది విధంగా చాలా మంది టెర్రరిస్ట్ కి సపోర్ట్గా ఉంటారు నేను వాళ్ళకి ఒక మాట అడగాలనుకుంటున్నాను ఆ బ్లాస్ట్లో చనిపోయే వ్యక్తులు ఎవరు తెలుసా చాలా పేదోలు దిల్సు నగర్ లో బ్లాస్ట్ జరిగింది వాళ్ళు సైకిల్లో బ్లాస్ట్ గుడికాడ బ్లాస్ట్ చేసినారు అక్కడ ఎవరు నిలబడ్డారు అక్కడ పేద ప్రజలు దాంట్లో హిందూ ఉండే ముస్లిం ఉండే సిక్ వాళ్ళు ఉండే ఇసాయిలు ఉండే అన్ని ధర్మానికి చెందిన వాళ్ళు అక్కడ ఉండే సేమ్ లుమ్ని పార్క్లో షో చూడడానికి వచ్చినారు పాపం చాలా పేదలు వాళ్ళు కూడా వాళ్ళు కూడా చనిపోయినారు గోకుల్ చాట్ భండార్లో ఏదో ఒక మంచి తిననిక దొరుకుతారు పేదోళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు కూడా చనిపోయినారు ఆ బ్లాస్ట్ చేసి ఆ టెరిస్టోల్కి సపోర్ట్ చేసే వ్యక్తులకి ఇవ్వాలని నేను అడుగుతున్నా ఇదేనా మీ జిహాదు పేద ప్రజలకి సంపాలే ఒక భయమంతా అట్లాంటి అంటే అందరు భయపడాలి అట్లాంటి ఒక మూమెంట్ తీసుకొని రావాలి ఇదేనా జిహాదు జిహాద్ అంటే ఇదేనా అడుగుతున్నా ఇవాళ ఇండియన్ ముజాహిద్దిన్ ఒక ఆర్గనైజేషన్ మేమే చేసినాం బ్లాస్ట్ అని వాళ్ళు కూడా అప్పుడు యాక్సెప్ట్ చేసినారు ఆర్గనైజేషన్ కి చెందిన వాళ్ళు మొత్తం టెర్రిస్ట్ వాళ్ళు ఉన్నారు టెర్రరిస్ట్ కి ఎవరు కూడా సపోర్ట్ చేయకండి ఎందుకంటే టెర్రరిస్ట్ కి ఏ మతం ఏది కూడా ఉండదు అని కొంతమంది కామెంట్ చేస్తారు అది ఎంతవరకు నిజం నాకైతే దాంట్లో వాస్తవం ఏం కనబడదు ఎందుకంటే ఇవాళ ఈ ఫోర్ మెంబర్స్ అరెస్ట్ అయిన వ్యక్తులు పేరు మీరు చూసుకోవాలి ఎవరు ఉన్నారు వాళ్ళు దాంట్లో ఒక్క వ్యక్తి ఏ టూ మేన్ యాసీన్ భట్కల్ ఆయన ఎస్కేప్ ఉన్నారు ఇప్పటివరకు ఆయన దొరకలేదు ఇంకా వీళ్ళు ఇంకా మంది ఉన్నారు ఏంది ఎన్ఐఏ ఆల్రెడీ బయట పెట్టింది కానీ నేను ఎన్ఐఏ కోర్టుకి రిక్వెస్ట్ చేస్తున్నా వీళ్ళకి ఉరి శిక్ష వేయకండి నరీ రోడ్ పైన వాళ్ళకి పెట్టి షూట్ చేస్తే చాలా బాగుంటుందని నేను ఎన్ఐఏ పోలీసు వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా ఒక అప్లికేషన్ మీరు కోర్టులు వేయాలే వాళ్ళకి ఉరి శిక్ష కాదు నరి రోడ్ పైన నిలబడి వాళ్ళకి ఎన్కౌంటర్ చేస్తామని ఒక పిటిషన్ పెడితే చాలా బాగుంటుందని నా ఒక వ్యక్తిగతంగా ఒక జస్ట్ నా ఒక సజెషన్ అనుకోండి